Hi everyone, this is Harini. Welcome to my channel Harini's World. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే recipe chicken gravy fry. Chicken కూర కాకుండా ఫ్రై చేసుకున్న అందులో గ్రేవీ ఉంటేనే, జ్యూసీగా ఉంటేనే చికెన్ ఫ్రై బాగుంటుంది. ఈరోజు సింపుల్గా అండ్ టేస్టీగా చికెన్ గ్రేవీ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికంటే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా చికెన్ ఫ్రై చేయడానికి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నా. ఫ్రై చేసుకోవడానికి చికెన్ పీసెస్ పెద్దగా ఉంటేనే బాగుంటుంది. చికెన్ క్లీన్గా అయితే వాష్ చేసుకుందాం. రెండు మూడు సార్లు క్లీన్గా వాష్ చేసుకోవడం వల్ల స్మెల్ లేకుండా ఉంటుంది. అదే కాకుండా చికెన్ షాప్ అంటే ఈగలు దోమలు లేకుండా ఉండదు కదా, అందుకే క్లీన్గా వాష్ చేసుకుంటే బెటర్. ఇదైతే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ తీసుకొని వేడయ్యాక ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు తీసుకొని ఫ్రై చేసుకుంటున్నా. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకుంటున్నా. మంటని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు జీలకర్ర అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. చికెన్ ఫ్రైలోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ తక్కువ వేసైనా చేసుకోవచ్చు, కానీ అంత టేస్టీగా ఉండదు చికెన్ అయితే. ఆయిల్ వేడైన తర్వాత ఓల్ గరం మసాలా అయితే వేసుకుందాం. నేను ఇందులోకి ఒక ఇంచు చెక్క, మూడు ఇలాచీలు, నాలుగు లవంగాలు, సాజీర తీసుకున్నా. మసాలాని ఒక నిమిషం ఫ్రై చేస్తే సరిపోతుంది. అది కూడా మంటని సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు ఇందులోకి ఆనియన్ యాడ్ చేసుకుందాం. నేను మీడియం సైజులో నాలుగు నుండి ఐదు వరకు ఆనియన్స్ అయితే తీసుకున్నా. ఫ్రైలోకి ఆనియన్ ఉంటేనే గ్రేవీ ఉంటుంది. ఆనియన్స్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులోకి మూడు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నా. నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్తోనే మిరపకాయలు కూడా ఫ్రై అయిపోతాయి. ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. ఒక నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టుకుందాం. నేను మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఎనిమిది నుండి తొమ్మిది నిమిషాల వరకు ఆనియన్ అయితే ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువే పసుపు యాడ్ చేసుకుందాం. దానివల్ల చికెన్ ఫ్రైకి అయితే మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు ఇందులో one and half teaspoon వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. నాన్ వెజ్లో జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు one and half tablespoon వరకు కారం వేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకుందాం. కారం కూడా నాన్ వెజ్లోకి ఎక్కువే పడుతుంది.
ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకుందాం. చికెన్ కూర వండుకున్నప్పుడు ముక్కలన్నీ ఒకేసారి వేసుకుంటాం కదా, ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా ప్యాన్ అంతా వేసుకుంటే చికెన్ మంచిగా కాలుతుంది, ఉడకడమే కాకుండా. ఇప్పుడు ముక్కలకి కూర అంతా పట్టుకునేలా మంచిగా కలుపుకోవాలి. చికెన్ కలుపుకున్నాక కూడా చికెన్ ఒకే దగ్గర కాకుండా ప్యాన్ మొత్తంగా పరుచుకోవాలి, అప్పుడే చికెన్ మంచిగా కాలుతుంది. ఇప్పుడు కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. నేను వాటర్ అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉండే కప్పులో తీసుకుంటున్నా, ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు. చికెన్ అంతా కూడా ఆయిల్లోనే మంచిగా మగ్గిపోతుంది. చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది, ఆనియన్లో కూడా వాటర్ ఉంది, అందులోనే మగ్గిపోతుంది చికెన్ అంతా కూడా. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక బిర్యానీ ఆకు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. మూత పెట్టుకొని మరగనిద్దాం. మధ్య మధ్యలో మూత తీసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి మొత్తం కూడా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడకనిద్దాం. నేను ఒక పది నిమిషాల తర్వాత మూత తీసైతే చూసుకున్నాను. ఆల్మోస్ట్ చికెన్ అయితే ఉడికిపోయింది. ఎక్కువసేపు ఉడికించిన ముక్కలు మెత్తగా అయిపోతాయి, అంతగా బాగుండదు. ఇంకా కర్రీ కూడా గ్రేవీగా రాదు. ధనియాలు ఇంకా జీలకర్ర పౌడర్ చేసుకొని అయితే one and half teaspoon వరకు వేసుకుంటున్నా. ఈ ఫ్లేవర్ అయితే చికెన్ ఫ్రైలో చాలా బాగుంటుంది. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో చికెన్. నేను ఇందులో హోల్ గరం మసాలా పౌడర్ వేసుకున్నా, ఇంకా ధనియా జీలకర్ర పౌడర్ కూడా వేసుకున్నా కాబట్టి ఇంకా ఎక్స్ట్రాగా చికెన్ మసాలా అయితే వేసుకోవడం లేదు. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు అలానే ఉంచేద్దాం. చూసారు కదా, చికెన్ ఫ్రై అయితే మంచిగా రెడీ అయింది, జ్యూసీ జ్యూసీగా వచ్చింది. డెఫినెట్లీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫైనల్లీ కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర మామూలుగా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. నాన్ వెజ్ ఐటమ్స్లో అయితే అస్సలు స్కిప్ చేయకుండా వేసుకోవాలి, చాలా చాలా బాగుంటుంది. ఫైనల్లీ చికెన్ గ్రేవీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. And please subscribe to my channel. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది.